స్థానిక పాదగయ క్షేత్రంలో శ్రావణమాస ఆఖరి శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు భారీ ఎత్తున తరలిరావడంతో ఆలయం వద్ద సందడి నెలకొంది. పూజల్లో పాల్గొన్న ఆడపడుచులకు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీ శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చీరలు, పూజా సామాగ్రి ఉచితంగా సమకూర్చారు. పూజల్లో పాల్గొన్న మహిళలకు చీర, పూజా సామాగ్రిని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సినీ నటుడు నాగబాబు సతీమణి పద్మజ అందజేశారు. మహిళలందరూ సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం 5 గంటల నుంచే అమ్మవారి ఆలయం వద్ద భక్తులు బారులు తీరారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో 3 బ్యాచ్లుగా వ్రతాలు నిర్వహించే విధంగా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఆలయ కార్యనిర్వహణ అధికారిని భవానీ ఏర్పాట్లను పర్యవేక్షించారు.